జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయము ఆత్మ సంయమయోగము 32వ శ్లోకము. ఆత్మౌపమ్యేన సర్వత్ర సమం పశ్యతి యోర్జున సుఖం వా యది వా దుఃఖం సయోగి పరమో మతః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఆత్మ సంయమ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, ఆత్మధ్యానము చేసి పరిపాక దశకు చేరుకున్నటువంటి యోగి తన మనస్సు యొక్క స్థితి ఏ రకంగా ఉంటుందో చెబుతున్నాను విను. సాధారణంగా ఇతరులకు సంబంధించినటువంటి జన్మలు, వారికి సంబంధించినటువంటి సుఖ దుఃఖాలు అవి వారివే అని మనకు తెలుస్తూ ఉంటుంది. వాటికి మనతో సంబంధము లేదు, అవి మనకు సంబంధించినవి కావు అని సాధారణంగా తెలుస్తూనే ఉంటుంది. అయితే ఈ ఆత్మధ్యానము చేసినటువంటి యోగి ఏ రకముగా ఇతరులకు సంబంధించినటువంటి సుఖ దుఃఖాలు తనవి కావో ఆ రకంగానే ఈ తనకు సంబంధించినటువంటి సుఖ దుఃఖాలు కూడా తనవిగా భావించడు. ఎందుకంటే తాను వేరు, శరీరము వేరు అని స్పష్టముగా తెలుస్తూ ఉంటుంది కనుక ఆ సుఖ దుఃఖాలు తనవి కానే కావు అని పరిపూర్ణమైనటువంటి ఒక స్పష్టమైన అవగాహనతో ఉంటాడు. అది సర్వోత్తమమైనటువంటి పరిపాక దశకు చేరుకున్నటువంటి వాడి యొక్క లక్షణం. ఇప్పుడు ఈ యోగికి తన ఆత్మ, ఇతర శరీరాలలో ఉండేటటువంటి ఆత్మలు అన్నీ జ్ఞానము చేత సమానమే కనుక, ఇవన్నీ శరీరము కంటే వేరైనవి కనుక, శరీరము వల్ల వచ్చినటువంటి సుఖ దుఃఖాలు ఆత్మకు సంబంధించినవి కానే కావు అనేటటువంటి పరిపూర్ణమైన అవగాహనతో ఉంటాడు.
అంటూ శ్రీకృష్ణ భగవానుడు సర్వోత్తమమైనటువంటి పరిపాక దశకు చేరుకున్న ఆత్మధ్యానము చేసినటువంటి యోగికి ఉండే ఒక స్పష్టమైన అవగాహనను గురించి, తద్వారా ఏర్పడేటటువంటి మనోస్థితిని గురించి మనకు ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవానుడు పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. ఆత్మౌపమ్యేన సర్వత్ర సమం పశ్యతి యోర్జున సుఖం వా యది వా దుఃఖం సయోగీ పరమో మతః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము 10వ స్కంధము దశమ స్కంధము 4వ రోజు. సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశము చేసేటటువంటి క్రమములో పరీక్షిన్నరేంద్రుడు ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓ యోగీంద్ర,
రోహిణీసుతుడైనటువంటి బలరాముని గురించి నాకు వివరంగా చెప్పవా? అంతేకాకుండా కస్మాన్ ముకుందో భగవాన్ పితుః గేహాత్ వ్రజం గతః క్వవాసం జ్ఞాతిభిః సార్ధం కృతవాన్ సాత్వతాం పతిః. దేవదేవుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు ఎందుకోసమని తన తండ్రి వసుదేవుని యొక్క గృహాన్ని వీడి వ్రేపల్లె బృందావనానికి చేరుకున్నాడు? ఆ యాదవపతి అయినటువంటి శ్రీకృష్ణ భగవానుడు తన వారితో అందరితో కలిసి బృందావనములో ఎక్కడ నివసించాడు? ఓ యోగీంద్ర, శ్రీకృష్ణుడు బృందావనములోనూ మధురలోనూ నివసించాడు అని అన్నారు కదా. అయితే అక్కడ ఏ ఏ కార్యములను చేశాడు, ఏ ఏ దివ్యమైనటువంటి లీలలను ప్రదర్శించాడో చెప్పవా? అంతేకాకుండా మేనమామ అయినటువంటి కంసుని ఆ శ్రీకృష్ణ భగవానుడు ఎందుకు వధించాడు? ఈ వివరాలన్నీ చెప్పవా అంటూ శ్రీశుక యోగీంద్రుల వారిని పరీక్షిన్నరేంద్రుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయము 32వ శ్లోకము. ఆత్మౌపమ్యేన సర్వత్రా సమం పశ్యతి యోర్జున సుఖం వా యది వా దుఃఖం స యోగీ పరమో మతః. ఆత్మౌపమ్యేన సర్వత్రా సమం పశ్యతి యోర్జున సుఖం వా యది వా దుఃఖం స యోగీ పరమో మతః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.